எத்தொங்களை அமர்லைன் அமர் வீரர்களுக்கு இந்து எத்தபோமில்லை அமர்லன் அமர் భారత మాతకు భారత మాత భారత మాతకు భారత మాత గట్టిగా వినబడాలి భారత మాతకు భారత మాతకు భారత మాతకు భారత మాతకు భారతదేశం ఎదుర్కొంటున్న పరిస్థితులు కూడా కూడా తెలుసు మనం ఏదైతే మన ఆత్మవిశ్వాసం ఇది సెల్ఫ్ రెస్పెక్ట్ విషయంలో మనం చేస్తున్న ఒక పోరాటం అనే చెప్పాలి ఎందుకంటే ఈరోజు మనం ఏ యుద్ధం ప్రకటించినా ఉగ్రవాదుల మీద దాడులు చేసినా కూడా ఎప్పుడూ కూడా మన భారతదేశం అన్నది ఎవరినో గ్రో చేయడానికి లేకపోతే లాభం తెలియదు ఏ రోజు కూడా యుద్ధం జరగలేదు మనందరికీ తెలుసు నైన్టీన్ ఫార్టీ సెవెన్ నుంచి జరిగిన యుద్ధం నుంచి కూడా పాకిస్తాన్కి మనకి మధ్యలో కాశ్మీర్ గురించి ఎన్ని యుద్ధాలు చెప్తున్నాయని కూడా మనకు తెలుసు నైన్టీన్ ఫార్టీ లో జరిగిన యుద్ధం కానీ నైన్టీన్ సిక్స్టీ లో జరిగిన యుద్ధం కానీ సెవెంటీ వన్లోని బంగ్లాదేశ్ బంగ్లాదేశ్ లిబరేషన్ గురించి జరిగిన యుద్ధం కానీ

హిందు ముస్లిం అని అడిగి మరి అతి దారుణంగా వాళ్ళ కుటుంబ సభ్యుల కళ్ళ ముందే చంపిన పరిస్థితి కూడా మనం చూసాం అందులోని ఒక కొత్తగా పెళ్లి చేసుకుని కొత్త జంట ఆ భార్య ముందే ఆ భర్తను అతి కిరాతకంగా చంపిన సందర్భం వీళ్ళందరికీ కూడా మళ్ళీ అక్కడికి వెళ్ళి మీరు వెళ్ళి మోడీ గారితో చెప్పండి అని చెప్పి వాళ్ళు రెచ్చగొట్టే పరిస్థితి ఇవన్నీ సందర్భాల్లో చూసుకుని కంపల్సరిగా మన దేశంలో ఉన్న ఆడపిటల్ తాలూకా మాంగళ్యాన్ని కూడా మనం రక్షించుకునే పరిస్థితులు మనం మన ఉద్దేశంతోనే ఆపరేషన్ సింధు ఏర్పాటు చేసి దానికి కూడా ఒక లేడీ ఆఫీసర్స్ని వాళ్ళకి మనం ఎండాస్ చేసి ఈరోజు మనం ఆ కార్యక్రమాన్ని కూడా చేశాం ఇక్కడ విషయం ఏంటంటే ఆ యుద్ధం ప్రకటించిన రోజు కూడా ఉగ్రవాదుల స్థావరాల మీదకి మాత్రమే వెళ్ళారనే తప్పించి మన ఇండియన్ ఆర్మీ ఎక్కడా కూడా ఆ సివిలియన్స్ మీద కానీ అదేవిధంగా మిలిటరీ వాళ్ళ మీద కానీ వెళ్ళాలి కానీ వాళ్ళు మనం చూసుకున్న సందర్భాలు బట్టి చూస్తే తిరిగి మనకి రోగ చేయటం అదేవిధంగా మన మీద దాడులు చేయటం ఆ దాడుల్లోని సుమారుగా నలుగురు జవాన్లు వేరుమరణం పొందడం అందులో ఆంధ్రప్రదేశ్కి చెందిన మురళీ నాయక్ నిజంగా వేరుమరణం చెందడం మనందరం కూడా నిజంగా చాలా బాధ అనిపించింది నిజంగా నేను వాళ్ళ ఇంటికి నేను వెళ్ళాను వాళ్ళ తల్లిదండ్రులకు కలిశాను తన తన దహన సంస్కారాల్లో నేను కూడా పాల్పంచుకునే పాల్పంచుకున్నాను ఇరవై మూడు సంవత్సరాలు నిజంగా ఆ పిల్లోడిని చూస్తే చాలా చిన్న పిల్లోడు ఒక్కగానే ఒక కొడుకు ఆ కొడుకు కూడా ఇట్టి పరిస్థితుల్లోని కూడా నేను దేశం గురించి సేవ చేయాలి చనిపోతే నా మీద దేశ జెండా మన జాతీయ జెండా ఉండాలి అని వాళ్ళ తల్లిదండ్రులతో ఎప్పుడూ చెప్పే సందర్భం ఆఖరికి తను ఆ వాళ్ళ ఉగ్రవాదుల చేతిలో చనిపోతున్న టైంలోని కూడా వాళ్ళ అమ్మగారు జాగ్రత్త అని చెప్పి ఒక మెసేజ్ టైప్ చేసి వాళ్ళ కజిన్ చేసి పంపించి చనిపోయే పరిస్థితి అంటే వాళ్ళ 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 తన ధైర్యాన్ని కూడా మనం తీసుకునే పరిస్థితికి రావాలి మనకి ఎవరైతే జవాన్స్ బోర్డర్లో పనిచేస్తున్న మన గురించి పనిచేస్తున్న వాళ్ళందరికీ కూడా మోరల్ సపోర్ట్ ఇవ్వాలని ఉద్దేశంతో ఈరోజు ఎస్పీ గారి ఆధ్వర్యంలో లోకల్ మినిస్టర్గా అదేవిధంగా లోకల్ ఎమ్మెల్యే గారు ఆధ్వర్యంలో ఎమ్మెల్యే ప్రజాప్రతినిధులందరం కూడా ఈరోజు ఒక ర్యాలీ కూడా ఏర్పాటు చేసుకుని వాళ్ళకి నివాళులర్పించే కార్యక్రమాన్ని కూడా స్వీకారం చూడటం ఇది అన్ని అన్ని జిల్లాల్లోని కూడా జరుగుతుంది అన్ని జనాలు కూడా జరగాలని కోరుకుంటున్నాం ఎందుకంటే ఎవరైతే జవాన్లు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈరోజు ఎమర్జెన్సీగా సెలవులు పెట్టిన కూడా రిటర్న్ వచ్చిన పరిస్థితి మన సీన్స్ ఫైర్ అని చెప్పి మళ్ళీ తిరిగి ఎలా ప్రోక్ చేశారో పాకిస్తాన్ దగ్గర నుంచి మనందరం కూడా చూసారు కానీ ఈరోజు రా దేశం పరిస్థితి ఎటువంటి క్లిష్ట పరిస్థితులు వచ్చినా ఎదుర్కొనే విధంగా మనం ఏడో తారీఖున జరిగిన మార్పు తిరుగుదాన్ని ఈ రోజుకి కూడా ప్రిపేర్నెస్ కానీ అవన్నీ కూడా అన్ని వచ్చిన వాళ్ళందరూ కూడా ఈరోజు ప్రిపేర్గా ఉన్నారు ఏ సమయంలో ఏ ఏ యుద్ధం వచ్చినా ఏ సమయంలో ఎటువంటి ఆపకల పరిస్థితులు వచ్చినా కూడా ఎదుర్కోవడానికి ఈరోజు పోలీసు సిబ్బంది అదేవిధంగా ప్రభుత్వ రంగ సంస్థలు అన్నీ కూడా సిద్ధంగా ఉన్నాయని మీకు తెలియజేసుకుంటూ ప్రజలు ఎవరు కంగారు పడదని మాత్రం తెలియజేసుకుంటున్నారు మళ్ళీ మళ్ళీ చెప్తున్నా రోజు కూడా భారతదేశం భిన్న సంస్కృతులతోనే భిన్న భాషలు మాట్లాడే వాళ్ళు భిన్న మతాలకు సంబంధించిన వాళ్ళు ఉన్నారు ఇన్ని ఇన్ని సంవత్సరాలుగా కూడా మనం ఏ రోజు కూడా మనలో మనం కొట్టుకునే సంబంధం లేదు పరిస్థితి లేదు అయినప్పటికీ కూడా ఈరోజు మనల్ని మనం కాపాడుకోవాలి మన ఆత్మస్థైర్యాన్ని మనం పెంచుకోవాలి కాబట్టి దీనికి ఎవరైతే పనిచేస్తున్నారో జవాన్ అందరికీ కూడా మానసిక మానసిక స్థైర్యం కలగడానికి మనందరూ ఉన్నవన్న భరోసా కల్పించడానికి ఈరోజు ఈ కార్యక్రమాలన్నీ చేసుకుందాం దాన్ని మీరు అందరూ కూడా సాగతి చేస్తున్నాం